Small technical problem. స్వాతంత్రోద్యమంలో అన్యాయాలకు వ్యతిరేకంగా ముందుండి నడిపించిన గిరిజన వీరులను స్మరించుకుంటూ నేడు గిరిజన ఆరాధ్యుడు బిర్సా ముండా జయంతిని జనజాతీయ గౌరవ్ దివస్గా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆదివాసీల హక్కుల కోసం నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన కొమరం భీం సేవలను ఆదివాసీలు స్మరించుకుంటున్నారు. జనజాతీయ గౌరవ్ దివస్ సందర్భంగా కొమరం భీం పోరాట పటిమపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. ఆసిఫాబాద్ మండలం రౌట సంకేపల్లి అనే గ్రామంలో తల్లిదండ్రులు కుమరం చిన్ను, మైనూభాయ్ దంపతులకు 1901 అక్టోబర్ 22న కుమరం భీం జన్మించాడు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గోండులు మహారాష్ట్రలోని చంద్రాపూర్ రాజధానిగా ఉన్న ఒకప్పటి గోండు రాజ్యంలో భాగంగా ఉండేవారు. గోండు ప్రాంతంలో నిజాం పరిపాలన 1948 వరకు సాగింది. గోండులు పోడు చేసే భూమిని తమ ఆస్తిగానే పరిగణించేవారు. అయితే ఈ భూములన్నీ అటవీ రెవెన్యూ పరిధిలోకి వెళ్లడంతో వివాదం రేగింది. ఆదివాసీలు పోడు చేసిన భూములను కొందరు అధికారులు, జమీందారులు, దేశ్ముఖ్లు, దేశ్ పాండేలు దోచుకునేవారు, పన్నులు విధించేవారు. తరతరాలుగా వ్యవసాయం చేస్తున్న భూములను కొంతమంది ఆదివాసీలు వదులుకోవాల్సి వచ్చింది. అక్కడే నివసిస్తున్న కుమరం భీం అక్కడి పరిస్థితులను చూసి చలించిపోయాడు. అక్కడ చేతికంది వచ్చిన పంటను కాజేయడానికి వచ్చిన ఫారెస్ట్ అధికారి సిద్దిక్ను భీం చంపేశాడు. కొమరం భీం పోరాటానికి ఈ ఘటనే ఆజ్యం పోసింది. అక్కడి 12 గ్రామాల ప్రజలను ఏకం చేసిన భీం మా గ్రామం మా స్వరాజ్యం అనే నినాదంతో నిజాం సైన్యంపై పోరాటం చేశాడు. అడవుల్లో నివసించే ప్రజలకే అడవిలోని అన్ని వనరులపై హక్కు ఉంటుందని, ఇందులో నిజాం జోక్యం చేసుకోవద్దని హెచ్చరించాడు. జల్ జంగల్ జమీన్ నినాదంతో నిజాం నవాబుల పోరాటానికి గిరిజనులను ఏకం చేశాడు. సొంత గొరిల్లా సైన్యం ఏర్పాటు చేసుకుని కొమరం భీం తిరుగుబాటు చేశాడు. అయితే 1940లో నిజాం కొమరం భీంపై యుద్ధానికి భారీగా సైన్యాన్ని పంపించాడు. నిజాం సైన్యంతో పోరాడుతూ అమరుడయ్యాడు. ఆయన మరణించిన ఆదివాసీల గుండెల్లో ఇప్పటికీ సజీవంగానే ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లాలో అనేక చోట్ల దేవుడిల పూజలు అందుకుంటున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో స్థానికులు మాట్లాడుతూ కొమరం భీం సేవలను స్మరించుకున్నారు.
కుమరం భీం గారు 1920 నుంచి వెళ్ళి 1940 వరకు ఈ యొక్క రజాకారుల మీద పోరాటం సాగించారు. అటు ఉత్పత్తులైన బొగ్గు, కలప, బొంగు వీటిని అప్పుడున్న రజాకార ప్రభుత్వం వాళ్ళు నాశనం చేసి వారి యొక్క వారి ఉనికి లేకుండా చేయడానికి పూనుకున్నారు. అటువంటి సందర్భంలో కుమరం భీం గారు వారిపైన యుద్ధం ప్రకటించి వాళ్ళ నాన్న 15 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ళ నాన్నను రజాకారులు చంపడం జరిగింది. ఆ టైంలో వాళ్ళు ఆసిఫాబాద్ నుంచి కేరమారి వెళ్ళి కేరమేరు దగ్గర వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడు. నైజాం ప్రభుత్వం గుండెల్లో నిద్రపోయిన వీరసింహం కుమరం భీం గారు.
ఆ క్రమంలో పగబట్టిన రజాకారులు, ఆంగ్లేయులు కలిసి 1940 సంవత్సరంలో అక్టోబర్ 27 నాడు అతన్ని చుట్టుముట్టి చంపివేయడం జరిగినది. అప్పుడు అతను వీరమరణం పొందాడు. దాన్ని పురస్కరించుకొని
కుమరం భీం గారు 1928 నుంచి 1940 వరకు నైజాం నవాబుల గుండెల్లో నిద్రపోయారు. అండ్ అక్టోబర్ 27న ఆయన వీరమరణం చెందాడు. దానికి ఆయన గిరిజనుల సంపదను కాపాడాడు. అండ్ నవంబర్ 15న జాతీయ దివాస్గా గవర్నమెంట్ ప్రకటించింది. దీనికి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాము.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆసిఫాబాద్ జిల్లా పేరును 2016లో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాగా తెలంగాణ ప్రభుత్వం నామకరణం చేసింది. జోడేఘాట్ వద్ద ఒక స్మారక చిహ్నం, కొమరంభీం మ్యూజియం స్థాపించింది. Bureau report, Doordarshan news.